వినుకొండ అగ్రిగోల్డ్ వెంచర్లో స్థలాలు కొన్న కస్టమర్స్కి విజ్ఞప్తి. వినుకొండ నూజెండ్ల పోయే రోడ్లో ఉన్న వెంచర్లో స్థలాలు కొనుగోలు అమ్మకాలు గత 2-3 నెలలుగా జరుగుతున్నాయని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI దృష్టికి కొంతమంది బాధితులు తీసుకురావడం జరిగింది. అయ్యా, అగ్రిగోల్డ్ వినుకొండలో వెంచర్ వేసినప్పుడు మేము కూడా ఏదైతే అగ్రిగోల్డ్ సంస్థ దగ్గర డబ్బులు ఇచ్చి స్థలాలు కొనుగోలు చేయడం అయితే జరిగింది. అయితే అప్పుడు ఆ కంపెనీ పూర్తి డబ్బులు మేము కట్టలేదు, మేము కొంత డబ్బులు కట్టి వారి ద్వారా అగ్రిమెంట్ అయి ఉన్నాము, మాకు కూడా మిగతా డబ్బులు కట్టించుకొని మా స్థలాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయించండి అని అగ్రిగోల్డ్ బాధితులు కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్కి వచ్చి చెప్పడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, అగ్రిగోల్డ్ సంస్థను నమ్మి కొంతమంది ప్రజలు వారు వేసిన వెంచర్లో స్పాట్లో డబ్బులు కట్టి కొన్ని స్థలాలని ప్లాట్ నెంబర్ తోటి రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది. అదే సమయంలో కొంతమంది డబ్బులు కొంత పైకం చెల్లించి రిజిస్ట్రేషన్లు చేయించుకుందాంలే అని టైము కోసం వేచి చూస్తున్న సమయంలో అగ్రిగోల్డ్ సంస్థ కొన్ని ఇబ్బందుల ద్వారా ఆ సంస్థను నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు అగ్రిగోల్డ్ వెంచర్లో స్థలాలు కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి అని కొంతమంది చెప్తున్నారు. మేము ఒకటే చెబుతున్నాము, ఎవరైతే బాధితులు ఉన్నారో మీకు కట్టిన డబ్బులు పోను, మిగతా డబ్బుల్ని బ్యాంక్ ఇంట్రెస్ట్తో కలిపి కట్టించుకొని మిగతా వారికి కూడా వారి స్థలాల్ని వాళ్ళకి రిజిస్టర్ చేయవలసిందిగా ఏపీ ప్రభుత్వాన్ని సంబంధిత అధికారులకి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIకి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గంలో ఈ బ్రాంచ్ పరిధిలో ఎవరైనా వినుకొండలో స్థలాలు కొని ఉంటే మీ అగ్రిమెంట్లు చూసుకొని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆఫీసు వినుకొండకి రావాల్సిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.